వానలతో ఉత్తరాది వణుకుతోంది. పలు రాష్ట్రాల్లో కుండపోత వానలు దంచుకొడుతున్నాయి. భారీ వర్షాలతో గుజరాత్ అతలాకుతలమవుతోంది. కుండపోత వానలు కురుస్తుండటంతో రాష్ట్రంలోని ప్రధాన నగరాలు జలమయం అవుతున్నాయి. లోతట్టు ప్రాంతాలే కాకుండా ప్రధాన రహదారులు కూడా చెరువులను తలపిస్తున్నాయి. ముఖ్యంగా అండర్ పాస్ దారులు నదుల్లా మారాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అహ్మదాబాద్లో భారీ వర్షాలకు కాలనీలు జలమయంగా మారాయి. నగరవాసులు బయటికి రాకుండా ఇళ్లలోకి వరద నీరు వచ్చేరింది. దాదాపు మోకాల్లోతు నీరు వచ్చి చేరడంతో వాహనదారులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏకధాటి వర్షాలకు గాంధీనగర్ రోడ్లపైకి వరద నీరు చేరింది. తీవ్రంగా గాలులు వీయడంతో రోడ్ల పక్కన ఎక్కడికక్కడ చెట్లు కూలిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వంతెనల వద్ద వరద నీరు చేరి రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. గుజరాత్లో భారీ వర్షాలకు వాగులు వంకలే కాదు, నదులు కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. 24 తాలూకాలలో దాదాపు 200 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా 96 రిజర్వాయర్లు ప్రమాదకర స్థాయికి ఎగువన ప్రవహిస్తున్నాయి. ఇటు వానలు, వరదల దెబ్బకు రాష్ట్ర వ్యాప్తంగా 7 మరణించగా 6,000 మంది నిరాశ్రయులుగా మారారు. ఇక ఢిల్లీలోనూ భారీ వాన పడింది. రోడ్లపై మోకాల్లోతు నీరు నిలిచింది. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. కుండపోత వానతో లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి. ఇటు జమ్మూ కాశ్మీర్లోనూ పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాజౌరి జిల్లాలోని కొట్రాంక సమీపంలో వర్షాలకు కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో అటుగా వెళ్లే గ్రామాలకు రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు సహాయక కార్యక్రమాలను పూర్తి చేశారు. మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకు నాసిక్ గంగాపూర్ డ్యాంకు భారీగా వరద వచ్చింది. దీంతో నదీ ఒడ్డున ఉన్న ఆలయాలు వరద నీటిలో మునిగిపోయాయి. గంగాపూర్ డ్యాం సహా పలు డ్యాంల నుంచి అధికారులు క్రమంగా నీటిని దిగువకు వదులుతున్నారు.